హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రసాదాలు అవన్నీ చూపించేసాను కదా, ఇప్పుడు రెడీ అయిపోయాము, గుడికి వెళ్ళిపోదాము.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తుంటే please do like, share and subscribe చేయండి. ప్రసాదాలు చేసిన వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి, ఆ లింక్ షేర్ చేస్తాను. అలాగే ఈ 9 రోజులు చేసిన నవరాత్రుల పూజలు కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడికైతే వచ్చేసాము. రండి అయితే గుడి లోపలికి వెళ్ళిపోదాం.
నవరాత్రుల్లో లలిత అష్టోత్తరాలు చదువుతారు ఇక్కడ అందరూ. ఇదే అండి మా ఊరి శివాలయము. చాలా విశిష్టత గల గుడి, నది ఒడ్డునే ఉంటుంది శివాలయము. తప్పకుండా చూడాల్సిన గుడి అండి ఇది. మీరు కూడా ఒక్కసారి వచ్చి తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోండి. చాలా ప్రత్యేకమైన గుడి. ఇక్కడ పల్లకీ సేవకి అలంకరణ పూర్తయిపోయింది స్వామివారికి. మా పాప వచ్చి నమస్కారం చేసుకుంటుంది స్వామికి.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు విజయదశమి పర్వదిన సందర్భంగా అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమిస్తూ ఉన్నారు.
అమ్మవారికి ఇక్కడ పూజ జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి వివిధ రకాలుగా హారతి ఇస్తారు. పంచహారతి, కుంభహారతి అని వివిధ రకాలుగా ఇస్తారు, చూడండి.
ఏకహారతి దర్శనం జరుగుతూ ఉంది. ఏకహారతి సమర్పణ జరుగుతూ ఉంది. భక్తులెల్లరూ తిలకించి అమ్మవారి కృపాకటాక్షాలు పొందవలసి ప్రార్థిస్తున్నాం.
ఏకహారతిం దర్శయామి. ఇది ఏకహారతిం దర్శయామి.
జరుగుతుంది. భక్తులెల్లరూ దర్శించవలసిందిగా మనం.
తస్మై హోత ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు పంచహోతో హవై రామేశః తం వా ఏతం పంచభూతసంసప్తం పంచభూతేభ్యాచక్షతే పరోక్షేణ పరోక్షక్రియాయ దేవాః ఆత్మత్వాత్మవిద్యాం తస్మై హోత ప్రత్యశృణోత్ పంచభూతో భవతు పంచభూతో హవై రామైషः తం వా ఏతం పంచభూతకం సంతం
సంధ్య.
మనం
ఆసత్యేన విదధావర్తమానోపేషయం అమృతం పర్జన్యం హిరణ్యయేన వైతారథేన వేదోభువనాపశ్యన్ ఆప్యాయస్వమేతు మే విశ్వదత్వో భవిష్యం భవావాజస్య సంగతే. శ్రీం రాజరాజేశ్వరీ దేవ్యై నమః. హారతిం దర్శయ.
ఇప్పుడు అమ్మవారికి రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉన్న శ్రీ కామాక్షి దేవి వారికి నవగ్రహ హారతి సమర్పణ జరుగుతూ ఉంది.
ఓం
భక్తులందరూ దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందగలరని ప్రార్థిస్తున్నాం.
పంచభూతో భవతు పంచభూతో హవై రామైషः ఏతం పంచభూతం పంచభూతే చక్షతే పరో దేవాః. కింద పడు. జాగ్రత్త, నూనె
సమర్పణతో అమ్మవారికి హారతి దర్శనం పూర్తవుతుంది.
ఓం
అనంతరం కర్పూర హారతి ఉంటుంది.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇప్పుడు పుష్పహారతిని దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని, తిరిగి వచ్చే ఏడాది దసరా వరకు అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద నిరంతరం కొనసాగాలని ప్రార్థిస్తూ పుష్పహారతిని అందరూ దర్శించవలసిందిగా మనం.
ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమః. ఇతి కుంభహారతిం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి హారతి ఏకమైవ యజమాన్ ఆయుస్తేజో దదాతి శాంతాద్యం భోగ్యం ఆరాధ్యం వైరా పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తస్మై బ్రహ్మ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం పశోః. రాజరాజేశ్వరీ దేవతా సంపూర్ణ అనుగ్రహత.